వర్క్ చేయించడానికి మనకు 2 ట్రాక్టర్ల కంకర అనేది తక్కువైంది. మనకు ఎప్పుడూ కంకర టిప్పర్తో వచ్చినప్పటికీ కూడా కేవలం 2 ట్రాక్టర్ల కోసం ఒక టిప్పర్ అయితే తెప్పించలేము. ఎందుకంటే మనకు వర్క్ ఇక్కడ అయిపోతుంది. రేపు వేరే లొకేషన్లో అంటే వేరే ఊరి దగ్గర మనకు వర్క్ స్టార్ట్ అవుతుంది, వాటికి షిఫ్ట్ అవ్వాలి. కాబట్టి ఎక్కువ కంకర అనేది తెప్పించలేము. కాబట్టి మేము ట్రాక్టర్ వేసుకొని వెళ్ళాము. సరే, ఎలాగూ వచ్చేసాం కదా అని చెప్పేసి ఇక్కడ వాతావరణం కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో తీయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఎక్కడ చూసినా కానీ పెద్దగా ఒక గుట్టల మాదిరిగా కంకర అయితే వేసి ఉండడం జరిగింది. అక్కడ వివిధ రకాల సైజుల్లో ఉంటుంది. ఇది ఏ సైజో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అయితే ఇక్కడ లోపల వాతావరణం మొత్తం చూపిద్దామని చెప్పి వీడియో తీస్తుంటే ఒక అతను అడిగారు, ఏ వీడియో తీస్తున్నారా అని. అవునని చెప్పాను. మంచిగా రావాలి చూడండి అని చెప్పాడు. సో వీళ్ళు అన్ని రకాల సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో అవుతున్నారు కాబట్టి ధైర్యంగా వీడియో మొత్తం బాగా చూపించండి అని చెప్పాడు. చాలా మంది అయితే పర్మిషనే ఇవ్వరు వీడియో కోసం. మీరైతే సబ్స్క్రైబ్.